అధికారం వచ్చింది కదా అని అయిన వాళ్ళందరినీ ఇబ్బందులు పెడితే ఏదో ఒకరోజు వారంతా ఏకమై బుద్ధి చెప్పే రోజు వస్తుందని పెద్దలు చెబుతూనే ఉంటారు. తాజాగా వైఎస్ సునీత పాలిటిక్స్లోకి అడుగు పెట్టనుందనే వార్తలతో ఇప్పుడు అదే మాట ఏపీ సీఎం జగన్కి కూడా వర్తిస్తుందని అంటున్నారు ఏపీ వాసులు. అది కూడా షర్మిల కొత్తగా అడుగుపెట్టిన కాంగ్రెస్ పార్టీలోనే అని తెలియటంతో జగన్కు ఇంటి పోరు రాజకీయ పోరుగా మారిందని సెటైర్లు వేసుకుంటున్నారు. ఏపీలోని అధికార వైసీపీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే వైసీపీ నేతలు పార్టీని వీడిపోతున్నారు అన్న వార్తలనే సీఎం జగన్ ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు. దీనికి తోడు తాజాగా సోదరి వైఎస్ షర్మిలను కాంగ్రెస్ హైకమాండ్ ఏపీపీసీసీ చీఫ్గా నియమించి జగన్కి మరో పెద్ద షాకే ఇచ్చింది. దీన్నించే ఇంకా తేరుకోలేదంటే మరో చెల్లి రూపంలో మళ్లీ షాక్ ఎదురైంది. మాజీ మంత్రి దివంగత వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె వైఎస్ సునీతారెడ్డి వైసీపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ కండువా కప్పుకుంటున్నారు అన్న వార్త తెగ వైరల్ అవుతోంది. ys sharmila పీసీసీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత సునీత కూడా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, వచ్చే ఎన్నికల్లో పులివెందుల నుంచి కానీ కడప నుంచి కానీ లోక్సభకు పోటీ చేసే అవకాశాలు ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. తన తండ్రిని చంపిన వారికి తగిన శిక్ష పడాలని సునీత ఎన్నో ఏళ్లుగా న్యాయ పోరాటం చేస్తున్నారు. అయినా న్యాయం జరగకపోవటంతో జగన్ని టార్గెట్ చేయటానికి ఇప్పుడు కాంగ్రెస్లో చేరుతున్నారు. ఇప్పటికే షర్మిల ఏపీ పాలిటిక్స్లోకి అడుగు పెట్టడంతో వైసీపీకి చాలా నష్టం ఉంటుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. షర్మిల రాకతో వైసీపీ ఓట్లు 5 నుంచి 7% మేరకు చీలిపోయే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు. అయితే ఇప్పుడు సునీత కూడా కాంగ్రెస్లోకి రావటంతో మరిన్ని ఓట్లు చీలుతాయన్న లెక్కల్లో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇప్పటికే వైసీపీ ప్రభుత్వంపై జనాల్లో బీభత్సమైన నెగిటివిటీ పెరిగిపోయింది. ఫ్యామిలీ మెంబర్స్ని రోడ్డున పడేసిన వాళ్లకు జనాల గురించి ఏం పట్టించుకుంటారు అన్న టాక్ ఇప్పటికే బాగా వెళ్ళిపోయింది. దీనికి తోడు అన్న పైన ఇద్దరి చెల్లెళ్ళు పోరుకు దిగటంతో వచ్చే ఎన్నికల్లో జగన్ పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.